భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎన్నికలు ఎప్పుడే? ఎన్నికలు ఎప్పుడు? పదకొండా? ఏ నెల పదకొండు? ఈ నెల పదకొండా, వచ్చే నెల పదకొండా? గుర్తుంది కదా మీరు. వచ్చే నెల పదకొండు ఇంట్లో కూర్చుంటే మా వాళ్ళ బతుకులు బర్బాద్ అయితే మరి. ఏ గుర్తు మనది? ఏ గుర్తే బాబు గారు? సౌండ్ బంద్ చేయమని, వెనక డీజే సౌండ్ బంద్ చేయమని కొంచెం. ఈ మీ ఈ మీడియా కొంచెం వెనక పోండి, ముందు పోండి బాబు, డీజే ముందు పోండి కొంచెం. వెనక వాళ్ళు పబ్లిక్ వస్తున్నారు, వాళ్ళకి కనబడాలి. కొంచెం ముందు పోండి నాన్న, కూర్చో కూర్చో కూర్చోండి. ఇటు పోలే వద్ద, కొంచెం వెనక పోండి. ఏం గుర్తు మనది? అందరు చేతులు ఉన్నాయి అందరికీ. ఏ మధ్యలో మాట్లాడకుండా మీరు. ఏ రాజు నువ్వు కూర్చో, మాట ఎవరు మాట్లాడకుండా. ఏ గుర్తు మనది? చేతులు ఉన్నాయి అందరికీ. ఒకసారి చేతులు ఎత్తురే, చేతులు ఉన్నోళ్ళు ఎత్తురు, లేకుండా ఎత్తకూరు మీరు. ఇక పువ్వు ఎట్లుంటుంది ఒకసారి తిప్పు గట్టి. అబ్బో ఏం దింపుతుర్రే. ఇది ఏ అమ్మవారు? ఏ అమ్మవారికి ఇస్తాం పువ్వు? లక్ష్మి పైసలు కావన్నా? ఇప్పుడు ఓ బెట్టి కడతాం మీతో. చేతులు ఉన్నోళ్ళు పైకెత్తి పువ్వుని దింపరనుకో దింపరనుకో మీ ఇళ్ళలో వేనక, మీ బీరువాలల్లో, మీ తిరుజొర్రలో ఉన్న పైసలు బంగారం అంతా నా అకౌంట్కి వస్తుంది. గట్టిగా దింపిరనుకో, ఇద్దామన్నా నగర్ ఉండే ఉండే గట్టిగా దింపిరనుకో, రేవంత్ రెడ్డి గారి అకౌంట్లో, కేసీఆర్ అకౌంట్లో పైసలు మొత్తం బీరువాలో పడతాయి. పైసలు కావన్నా వద్దా? మరి తిప్పుడు గట్టిగా పైసలు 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 పైసలు. ఏం గుర్తు? ఏం గుర్తే? ఏం గుర్తు? గుద్దుడే కదా పదకొండో తారీఖు నాడు పొద్దునే పోవాలి మంచిగా ఇంట్లో అందరూ అందంగా అందంగా తయారంటే బ్యూటీ పార్లర్ వేరు. మళ్ళా అందరు కుటుంబ సభ్యులు అందరు కలిసి ఇంట్లోళ్ళు, ఇంటి పక్కోళ్ళు, ఇంటి ముంగటోళ్ళు, చుట్టాలు, మిత్రులు, బంధువులు అందరు కలిసి పోయి ఒక పండుగకు పోయినట్టు, ఒక గుడికి పోయినట్టు అందరు పోయి ప్రొద్దున ఏడు గంటలకే పువ్వు గుర్తు మీద టక్ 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 గుద్దాలి. గుద్దారా లేదా? గుద్దారు కదా. అటు ఇటు వేస్తారా ఓటు? వేస్తారా? అటు ఇటు వేస్తారా? గీ మా వాళ్ళని చూడు, పక్క జరగదు. మా వాళ్ళు చూడు ఎంత మంచిగా పడుతుంది చూడు, పక్క జరగదు అంత చూడియో. వీళ్ళు ఎవరైనా కబ్జాలు చేసేటోళ్ళు, అవినీతికి పాల్పడేటోళ్ళు ఉన్నారు ఎవరైనా ఉన్నారా? వాళ్ళందరితో ప్రమాణం చేస్తారు మాకు ఇష్టాన్ని లాస్ట్కి మీ అందరితో వాళ్ళందరితో. ఇలా ఓటు వేయాలకి ఇలా మీరు ఈ జమ్మికుంటలో మాకు ఎప్పుడు మున్సిపాలిటీ మాకు లేదు, ఉన్నదా? మరి పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ జమ్మికుంట ఏమన్నా మారిందా?
మారిందా? అబ్బో మీరు కోపంగా ఉన్నారే బాగా మీరు. అబ్బో గింత కష్టం ఉన్నారే. ఈసారి ఓట్లు వేస్తారు, గ్యారంటీ ఓట్లు వేస్తారు, నాకు నమ్మకం ఉంది. ఇక మరి జమ్మికుంట మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ కంటే అధ్వానంగా ఉంది. ఏమన్నా రోడ్లు మారినాయా? మారినాయా? ఏమన్నా మోరీలు కట్టిర్రా? లైట్లు అయినాయా? గ్రామ పంచాయతీకి దీనికి ఏమన్నా మున్సిపాలిటీకి తేడా ఉందా? ఎందుకు మారలే? కాంగ్రెస్ వాళ్ళకు అంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళకు ఓటేస్తారు. బీఆర్ఎస్లో కొడితే పది పదిహేను సంవత్సరాలు ఓట్లు వేయించుకున్నారు తప్ప ఈ జమ్మికుంట మున్సిపాలిటీకి ఒక్క రూపాయి అయ్యలే, ఒక పైసా అయ్యలే, ఏం అభివృద్ధి జరగలేదు. అవునా కాదా? వాళ్ళ మీద కోపం వచ్చిందని చెప్పి బీఆర్ఎస్లో కోపం వచ్చిందని ఎడుగుద్దురు ఓటు, ఎడుగుతురు కాంగ్రెస్ గుద్దుదురు. రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? వచ్చినాయి. ఓటు ఎత్తారు కదా మొన్న, ఓటు గుద్దే గుద్దుతారు కదా, వచ్చినాయి రెండు వందలు. అకౌంట్ అకౌంట్ చూసుకో, టిక్ టిక్ అని చూసుకోర్రి, చూసుకోక అకౌంట్ చూసుకో, పడ్డాయా? నాలుగు వేల రూపాయలు వచ్చినాయా? వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? ఏ ఓకే బంగారం రాలే. ఈ బంగారం బాగా కనబడుతుంది కదా, ఇక్కడ కనబడుతుందా? ఈ కాంగ్రెస్ వాళ్ళు బంగారం ఇచ్చుడు పక్క పెట్టి పోంగా కొంగులు తీసుకొని వారికి గుంజుకపోతారు వాళ్ళు. తులం బంగారం ఎక్కువ చెల్లెనికి పెప్పిచ్చారు, స్కూటీ ఇచ్చిరా? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వకపోయా, నాలుగు వేల రూపాయలు ఇవ్వకపోయా, తులం బంగారం ఇవ్వకపోయా, మీకు స్కూటీలు ఇవ్వకపోయా, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకపోయా, ఏమి ఇవ్వకపోయా. జమ్మికుంట మున్సిపాలిటీకి ఈ రెండు సంవత్సరాలు ఒక్క పైసా కూడా ఇవ్వకపోయా. ఇప్పుడు మొన్న సర్పంచ్ ఎన్నికలు అయినాయక్క. సర్పంచ్ ఎన్నికల్లో మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో బాగా పోయినసారి కంటే ఎక్కువ గెలిపించారు. నేను మా మోడీ సాబ్ను కలిసాం, నేను మా కిషన్ రెడ్డి గారు పోయి మోడీ సాబ్ను కలిసాం, మంత్రిని కలిసాం. సార్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా వాళ్ళను మన బీజేపీలను బాగా గెలిపించి సార్, పోయినసారి కంటే ఎక్కువ గెలిపించి సార్, గ్రామ పంచాయతీకి పైసలు ఇయ్యి సార్, పైసలు ఇస్తే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలకు నమ్మకం ఉంటుందని చెప్పిన తర్వాత ఈరోజు మీరు ఇంటి వెనక టీవీలు చూడక టీవీలలో వస్తున్నది. గ్రామ పంచాయతీలకు నరేంద్ర మోడీ గారు రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇప్పుడే ఇచ్చిండి. ఇప్పుడే గ్రామ పంచాయతీలకు రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇంతకుముందే ఇచ్చిండు. మరి రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క పైసా ఇచ్చిందా? మరి అలా మున్సిపాలిటీ ఇక్కడ అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? మీరు ఇంతకుముందు మాకు మున్సిపాలిటీ లేదు ఇక్కడ, లేకున్నా కూడా ఆర్థిక సంఘం నిధులు ఎనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు ఇక్కడ ఇచ్చినాం. ఎనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు ఇచ్చినాం. అమృత్ పైసలు ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇలా వట్టిగానే ఏం లేకుండా చిన్న చిన్న వ్యాపారస్తులకు పదివేల రూపాయల చొప్పున ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు ఇచ్చినాం. నాలుగు వేల మందికి ఇచ్చినాం. ఇలా జమ్మికుంట లోకల్లా నాలుగు వేల మందికి వట్టిగానే పదివేల రూపాయలు ఇచ్చినాం. ఇలా కేవలం ఇలా మొన్న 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 ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి స్టేడియంకు పైసలు ఇచ్చిన. మొన్ననే ఇవన్నీ పక్కకు పెట్టి ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్కు పేదోళ్ళు పోతే ఇలా ప్రైవేట్ హాస్పిటల్ పోతేనేమో పైసలు కట్టే పరిస్థితి మాకు లేదు. ఉందా? గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఏం లేవు. ఆ హాస్పిటల్కి పోగానే ఏం చేస్తారు? ఇక్కడ సూదులు లేవు, మందులు లేవు, ఎక్స్రే మిషన్ లేవు, స్కానింగ్ మిషన్ లేవు, ఏం లేవు అని నాకు చెప్తే రెండు కోట్ల రూపాయలతోని ఈ హాస్పిటల్ అన్ని పెట్టించిన డౌట్ వస్తే పోయి చూడు రడవై. కానీ ఏ లాభం? నేను పెట్టించిన తన డాక్టర్లను వదిలిపెట్టాలి, ఈ కాంగ్రెస్ వదిలిపెట్టాలి. నేను అన్ని పెట్టించిన డాక్టర్లు మాత్రం లేరు లేరు. ఇలా గన్ని పెట్టించిన అవన్నీ చేస్తే ఇవాళ ఈ జమ్మికుంటకి ఇచ్చిన పైసలు ఏడవేనాయి? జమ్మికుంట అభివృద్ధి ఎందుకైతలేదు? గా నాయన్ చెరువును ఎవ్వరు వస్తే వాళ్ళు నాయన్ చెరువు మంచి కట్టిస్తాము, ట్యాంక్ బండక వేస్తాం, దాని ఐలాండ్ కట్టిస్తాం, బోటింగ్ పెడతాం అన్నారా? మరి చేసిర్రా? ఇప్పుడు ఈ రకం ఈ జమ్మికుంట మాకు ఈరి, జమ్మికుంట మాకు ఈరి నాయన్ చెరువును ట్యాంక్ బండ కంటే బ్రహ్మాండంగా తీర్చిదిద్దే అవకాశం నాకు ఈరి. ఇప్పుడు మొన్న ఇవాళ మాకు ఇవ్వకున్నా కూడా, ఈడ మా ప్రభుత్వం లేకున్నా కూడా గవర్నమెంట్ స్కూల్లో పేదోళ్ళు చదువుకుంటారు, పేద పిల్లలు చదువుకుంటారు. ఇవాళ పదవ తరగతి చదివే ఆడపిల్లలకు మగపిల్లలకు అందరు కూడా ఇరవై వేల సైకిల్ నేనే ఇచ్చినాక ఇరవై వేల సైకిల్ ఇచ్చిన, ఇరవై వేల సైకిల్ ఇచ్చిన. ఇలా చాలామంది టీచర్లు వచ్చి సార్ పేదోళ్ళు చదువుకుంటారు సార్, పిల్లలు సార్, వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది సార్, ఫీజు పరీక్ష ఫీజు కట్టే పరిస్థితి లేదు సార్ అంటే నా జీతంలోకి వెళ్ళి ఇలా కరీంనగర్ పార్లమెంట్లో పదిహేను వేల మంది పిల్లలకు ఫీజు నేను కట్టక పరీక్ష ఫీజు గిన్ని వేసినోని ఇవాళ నాయం చెరువు చేయడానికి నాకేమైనా ఇబ్బందా? నాకు పెద్ద కష్టమా అది? ఇవాళ ఈరి ఇవాళ ఈరి మాకు ఈరి ఎమ్మెల్యే ఎన్నికలు గెలిపేయండి, మున్సిపల్ చైర్మన్ మాకు ఇస్తే ఆ నాయం చెరువు సంగతి చూస్తా. ఇవన్నీ చేస్తే అవన్నీ చేస్తే ఏమవుతుందంటే ఈ జమ్మికుంటలో జాగల రేట్లు పెరుగుతాయి, జాగల రేట్లు పెరుగుతాయి. ఇలా వ్యాపారస్తులు ఇవాళ వాళ్ళు పాలు మొన్న కలిస్తే చాలామంది కలిసిన సార్ ఇక్కడ మా బొడ్రాయి లేదు సార్, ఈ బొడ్రాయి లేకపోవడం వలన మా వ్యాపారాలు జరుగుతలేదు సార్.